మహేష్, చూసినావా నిన్నటి వీడియో? మన హిందూ టెంపుల్ ముందర అమ్మవారి ముందర వాడు ఎట్లా గలీజ్ చేసిండు, మలమూత్ర విసర్జన చేసిండు.
చూ చూసినా అన్న ఇది ఆ యొక్క ఎవరైతే అన్యమతకు సంబంధించిన జిహాదీ గాడు ఉండో మన అమ్మవారి గుడి ముంగల్ వచ్చి బాత్రూమ్ ఎరిగిండు. ఓపెన్గా ఎంతో ప్లేస్ ఉన్నా కూడా వాడు మన అమ్మవారి టెంపుల్ని ఎంచుకొని ఆ, ఈ విధంగా బాత్రూమ్ చేయడం చాలా బాధాకరం. అట్లే పాటు దాంతోపాటు రక్తం కూడా మసులుతుందన్న. ఎందుకంటే మన అమ్మవారం మనం ఎంత పవిత్రంగా చూస్తామో ఆ, ఆ, అలాంటి ప్లేస్లో వాడు వచ్చి బాత్రూమ్ చేయడం చాలా బాధాకరం అన్న. సో ఈ విధంగా చూస్తే వాళ్ళకి ఆ, కేవలం మన టెంపుల్స్నే టార్గెట్ చేస్తారు వాళ్ళు. ఆ?
ఎందుకు ప్రతిసారి అంటే తెలంగాణలో, ఇంతకుముందు మనం ఆంధ్రాలో వినేటోళ్ళం ఇదంతా.
అవును
ఆంధ్రాలో టెంపుల్స్ పైన, రాముల వారి పైన, ఆంజనేయ స్వామి విగ్రహాల పైన
అవును
పగలగొట్టడము ఇలాంటివన్నీ వినేటోళ్ళం. ఇవన్నీ చూసినాం మనం.
అవును.
అక్కడ ఆగిపోయింది, మళ్ళీ తెలంగాణలో స్టార్ట్ అయింది.
అంటే మీరు చూసుకోవచ్చన్న, అప్పుడు ఆంధ్ర అంటారు కదా, అప్పుడు జగన్ ఉండే. సో అది జగన్ అంటే క్రిస్టియన్, క్రిస్టియన్ అంటే జగన్. సో అక్కడ మన హిందూస్ మీద దాడి జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ కాదు ఇక్కడ మన తెలంగాణలో, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్.
ముస్లిం
సో అట్లా ఇక్కడ హిందూస్ మీద దాడి, ఎటు తిరిగి టార్గెట్ ఎవరైనా అవుతారు అంటే అది హిందూసే.
హిందువులే అవుతున్నారు.
అవును, చూడండి అన్న మీరు ఏ విధంగా చర్చిలు అక్కడ ఇంక్రీజ్ అయినాయో, ఇక్కడ చూస్తే మాత్రం మన టెంపుల్ మీద అటాక్స్. సో ఇక్కడ ఎవరైనా టార్గెట్ అవుతుందంటే కామన్గా హిందూస్. సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, కేవలం ఓట్లు గుద్దడమే కాదు, మనకి ఇలాంటి టైంలో మనకి గవర్నమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్న. ఎందుకంటే శిక్ష వానికి మనం ఏదైతే వానికి శిక్ష చేస్తామో దాన్ని బట్టి చ- ఏదైతే చర్యలు తీసుకుంటామో దాన్ని బట్టి నా కొడుకులు ఆ, చేసే విధానం ఉంటుంది అనమాట. ఒకవేళ శిక్ష కానీ పెద్దగా చేసినాం అనుకో అన్న, వానికి ఉరేస్తారా లేదా కాల్చి చంపుతారా లేదా హిందువులకు వదిలేస్తే చంపేస్తారా అనేది ఒకసారి ఈ విధమైన ట్రీట్మెంట్ జరిగితే నెక్స్ట్ టైం ఎవ్వరు కూడా చేయనికే రాడనమాట ముందుకి. సో
రైట్, చూసుకుంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఇట్లనే జరిగింది. ఒక హిందువు మొహమ్మద్ ప్రవక్తని కించపరిచిండు అనేసి ఫేస్బుక్లో లేకపోతే ఇంకెక్కడనో పోస్ట్ పెట్టిండు, ఏదో గలీజ్ మాట అన్నాడు అనేసి వాడిని దీపు చంద్రదాస్
అవును. లేదు లేదు అన్న అన్న అది యాక్చువల్లీ
నో నో ఆగు, రోడ్డు పైకి తీసుకొచ్చి అతను కొన ప్రాణంతో ఉన్నప్పుడు కాల్ చేసిండ్రు రోడ్డు మీద, ఇట్లా సజీవ దహనం చేసిండ్రు అతన్ని కొట్టుకుంటూ.
అవును
ఇంతటి రాక్షసత్వం చూసినాం మనం.
అవును
కానీ ఇక్కడ మాత్రం మన వాళ్ళు కొట్టి ఇడ్సబెట్టిండ్రు.
అన్న మీరు ఇందాక మొహమ్మద్ మొహమ్మద్ ప్రవక్తని కించపరిచిన అది కాదన్న. యాక్చువల్ ఆయన ఏమన్నాడంటే ఆయన ఆల్ are equal, అందరు దేవుడు ఒకటే అని చెప్పేసి జస్ట్ సెక్యులరిజం మాట్లాడిండు అనమాట.
కాదు, అది కాదు. ఎస్,
సో వాళ్ళకి అందరు దేవుళ్ళు ఒక్కటే అనడం వల్ల నచ్చలే. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏముంటుందంటే అల్లా ఒక్కడే దేవుడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ దీపు చంద్రదాస్ ఏమన్నాడు, అందరు దేవుళ్ళు ఒకటే అన్నందుకు వాళ్ళకి ఏమైపోయిందంటే వాళ్ళు సహించలేకపోయారు అనమాట. సో దీపు చంద్రదాస్ చేసే కంపెనీలకు వెళ్ళి బయటికి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి అందరూ గ్యాదర్ అయ్యి సో ఈ విధంగా చేసారు. సో మనం కూడా ఈ విధంగా చేయొచ్చు.
సో మనం ఓర్పు సహనంతో ఉన్నాం. ఒకవేళ మన ఓర్పు సహనం నశించిందంటే అసలు వేరే ఇక్కడ ఏమై
నిన్న ఎట్లా జరిగిందో అలాంటి సంఘటనలు అవుతాయి.
ఆ, నిన్న జరిగిన సంఘటన వేరే విధంగా ఉంటుండే అన్న. అసలు చెప్పాలంటే ఇక మొత్తం అగ్ని అగ్ని అయిపోతుండే హైదరాబాద్.
సో ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి క్లూస్ అయితే ఇంకా రాలేదనుకుంటా. బట్ ఇతన్ని కూడా మళ్ళీ పిచ్చోన్ అనేసి ముద్రేస్తారు. ఏమంటావు?
ఆ, మార్నింగ్ అయితే మనం చూసినామన్న, జైలుకి పంపించడం జరిగింది. ఆ, చెర్లపల్లి జైలుకి పంపించారు కేసు బుక్ చేసి. ఆ, సో జైలుకి పంపడం కాదన్న, నన్ను అడిగితే మాత్రం మనం షూట్అవుట్ చేసి లేదా ఉరి శిక్ష చేసి లేదా వాడిని చంపేస్తే బాగుంటుంది. ఎందుకంటే అరే ఎన్ని రోజులు పోయి మన హిందూ సెంటిమెంట్స్ హర్ట్ చేస్తారు.
సరే, హిందూ సెంటిమెంట్స్ కాస్త పక్కన పెట్టేసి వీళ్ళు ఎవరైతే ఇలాంటి మత ఛాందసవాదులు తయారవుతున్నారో వీళ్లకు ప్రతిసారి హిందూ ఆలయాలే కనిపిస్తాయి. సఫిల్ కూడా ఆ చౌరస్తా దగ్గర టెంపుల్ ఉంది, దాని చుట్టుపక్కల ఉన్న ఒక మసీద్ కూడా ఉంది, చర్చిలు కూడా ఉంటాయి.
అవును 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 అవునన్న, దర్గాలు కూడా ఉన్నాయి.
కొంచెం దూరంగా వెళ్తే దర్గాలు కూడా కనిపిస్తాయి మనకు.
అవును ఉమ్, అవును
రోడ్డు పక్కన ఎక్కడ దర్గాలు, జెండాలు ఇవన్నీ మనకు కనిపిస్తాయి.
అవును
అక్కడెక్కడ ఉచ్చా అండ్ ఈ గలీజ్ ఇవన్నీ చేయకుండా కేవలం హిందూ టెంపుల్స్ వీళ్ళకి ఎందుకు కనిపిస్తున్నాయి?
బాత్రూమ్ అదే అన్న వాళ్ళకి మద్రాసులలో ఈ మతస్థాలు ఒకటే నేర్పిస్తారు అన్న. హిందుత్వం మీద ఆ, మన సనాతన ధర్మం మీద ద్వేషం నేర్పిస్తారు. ఆ? ప్రేమ నేర్పారు అన్న వాళ్ళకి, ద్వేషం ఎంతసేపు ద్వేషం. వాళ్ళ మత గ్రంథంలో ఉందే ద్వేషం అన్న. కాఫీరంకు మారినా కాఫీరంకు కాడదేనా అని చెప్పేసి ఈ విధంగా ఉంటుంది. సో వాళ్ళకి ఎంతసేపు ఆ, ఇతర మతస్థులని కించపరిచే విధంగా, ఆ, దాడులు చేసే విధంగా వాళ్ళకు ఒక పైశాచిక ఆనందం వస్తుంది అనమాట అన్న. ఎందుకంటే వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి అనమాట. కొన్ని అటాక్స్ వీళ్ళ మీద అటాక్స్ చేస్తే అల్లా బలా కరేగా అని చెప్పేసి వాళ్ళ గ్రంథాలలో రాసి ఉంటుంది అనమాట. సో కావ కా- కాబట్టి వాళ్ళు ఈ విధంగా చేస్తారు. కానీ మన సెక్యులర్ హిందూస్కి అర్థం కాదు ఇవన్నీ. మనం చెప్పినాం అనుకో వీడు మతతత్వవాది అనుకుంటారు.
అదే అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే వాళ్ళు మాత్రం క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు, ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేసి వాళ్ళ బుక్ నుంచి వాళ్ళకి అన్ని తెలుస్తూనే ఉన్నాయి.
ఆ, ఆ, అవును.
మళ్ళీ మన సెక్యులర్ వాళ్ళు లేదు అందరూ ఒకటే అనేసి, అందరూ ఒకటే అన్న జీ దీపు చంద్రదాస్ ఆయనకి ఏమైందో తెలిసిందే.
ఆ,
సో ఇలాంటి స్టేట్మెంట్స్, ఇలాంటి సూత్రాలు, గంగా జమున తేజీబ్ అనేసి, లేకపోతే ఇలాంటి పిచ్చనాకుంట్ల సూత్రాలు తీసుకొస్తుంటారు మన వాళ్ళే.
ఆ. అసలు ఈ సెక్యులరిజం పాటిస్తాడు ఎవడుంటాడు తెలుసా అన్న? నేను క్రాస్ చెక్ చేసినా అన్న, ఈ రంజాన్కి హలీంకి ఆశ పడతారు కూడా అన్న. కొడుకులే ఈ సెక్యులరిజం ఎక్కువ పాటిస్తారు అనమాట. హలీము బిర్యానీ. నువ్వు
సరే, హలీం బిర్యానీ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది.
ఆ,
ఓవైసీ ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఈ హలీం కోసము అలా పిల్లలు చార్మినార్కి పంపిస్తారంట హిందూ మగాళ్ళని.
ఆ అన్న. ఆ, ఆ, చెప్పిన ఆ,
పంపిస్తే వీళ్ళు క్యూ లైన్ లో నిలబడి మనకంటే ఎక్కువ హలీంలు ఈ హిందూసే కొంటారు, వాళ్ళు మనకు మార్జిన్ తీసుకొస్తున్నారు, డబ్బులు తీసుకొస్తున్నారు అనేసి ఓవైసీ కూడా దీని మీద చలోక్తులు విసిరిండు
అదే అవును. సలీం గాడు దాంట్లో ఉమ్మేసినా కూడా వా సలీం బాయ్ కా హలీం అచ్చా టేస్ట్ అని చెప్పేసి ఈ లొట్టలు ఊరేసుకొని తినేది ఈ సెక్యులరిజం. కేవలం హలీము ఆ అయితే కీరు ఉంటుందో కీరు, ఈ బిర్యానీ, ఈ రంజాన్ పండుగకి ఇవి ఆశపడే ఈ సెక్యులర్ గాళ్ళు అరే అచ్చారే అంటే ఈ కొడుకులకి తిండి గురించి ఉన్నంత శ్రద్ధ మన ధర్మం మీద లేదనమాట. కేవలం ఉమ్, ఈ తినేటోళ్ళే సెక్యులరిజం పాటిస్తారన్నా, ఏ కూర అచ్చా అని చెప్పేసి ఈ విధంగా పాటిస్తారనమాట.
హిందూ టెంపుల్స్ పైన. మళ్ళీ వీళ్ళే పండగలు వస్తే పండగల టైంలో టెంపుల్లో ఎంత పెద్ద క్యూ లైన్ ఉన్నా కూడా ఆ క్యూ లైన్ నిలబడి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఆ రోజు ఏదో పుణ్యం వచ్చేస్తుంది అని.
అను
అదే టెంపుల్లకి ఏదైనా అటాక్స్ అయితే, అదే టెంపుల్స్ పైన ఎవరైనా విగ్రహాలు ధ్వంసం చేస్తే, లేకపోతే నిన్నటి ఇన్సిడెంట్ జరిగింది, నిన్న మొత్తం ఉన్నది హిందూ కట్టర్గాళ్ళు.
అవును మన కార్యకర్తలు. అవును
సో అలాంటి వాళ్ళు మాత్రమే బయటికి వస్తారు. కానీ ఈ హలీం తినే సలీం గాళ్ళ బామ్మర్దులు ఇలాంటి వాళ్ళు మాత్రం రారు.
అవును రారు. మన ఎవరైతే ఈ సెక్యులర్ హిందూస్ మా అంత హిందువులు ఎవ్వరు లేరంటారో క్యూ లైన్ పెద్ద పెద్ద నా మొన్న వైకుంఠ ఏకాదశి వచ్చింది, ఇదే మన జూబ్లీ టీటీడీలో కింద మెయిన్ రోడ్ వరకు లేదు అన్న ఒక టెన్ లైన్స్ అనమాట.
అవును, నేను కూడా ఎప్పుడు చూడలే అంత లైన్.
అంత లైను. అరే నాకు అర్థం కాదు, అదే టీటీడీ గుడికి, అదే జూబ్లీ హిల్స్ ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి ఏదైనా డక్క తగిలితే
లడ్డు కల్తీ జరిగింది అన్నప్పుడు కూడా కొంతమంది రాలే.
రాలేదు. గుడికి ఏమైనా అయిందంటే మాత్రం ఒక్కడు రాడు. ఇంట్లో మనం డ్యూటీకి పోయి వచ్చినామా, తిన్నామా, పన్నామా. ఇంతవరకు ఆలోచించే ఇంట్లో హిందువులు వైకుంఠ ఏకాదశి వచ్చిందని వాళ్ళ స్వార్థం గురించి ఆ తండోపతండాలుగా వాళ్ళ స్వార్థం గురించి కోరికలు కోరుకోనికి పోయినట్టుంది.
సరే, ఇసుంటి వాళ్ళకు పుణ్యం వస్తుంది అంటావా? ఏమంటావు నువ్వు?
అస్సలు రాదన్న. నేను దేవుని కూడా ఒకటే కోరుకున్నా, దేవుడా ఇలాంటి వాళ్ళకి పుణ్యం కాదు కదా శాపమే అని కోరుకుంటా. ఎందుకంటే దేవుడికి ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం దేవునికి ఉండాలన్న. ఎందుకంటే ఆయనకి ఆ, అంతగానం మనం కోరు కోరికలు కోరుకుంటాము. అలాంటి కోరికలు తీర్చే దేవుని దగ్గరికి ఏమైనా ఆపద వస్తే మనం పోకపోతే ఎన్ని కోరికలు కోరుకున్నా వేస్ట్ అని నేను అంటాను.
రైట్. సో ఇది నిన్న ఏదైతే సఫీల్గూడలో ఇన్సిడెంట్ జరిగిందో దాని గురించి భైరవ మీడియా నుంచి మహేష్ యాదవ్ నాతో పాటు ఉన్నారు. నేను జర్నలిస్ట్ సిద్ధు. మీ అందరికీ తెలిసిందే ప్రజెంట్ అసలు ఏం జరుగుతుంది, ఎన్ని టెంపుల్స్ పైన అటాక్ జరుగుతున్నాయి, ఎన్ని టెంపుల్స్ పైన అటాక్ జరుగుతున్నా కూడా సో ఎవరైతే ఈ ముష్కరులు దాడులు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పిచ్చోళ్ళలాగా ముద్రేస్తున్నారు అనమాట. ఇది ప్రజెంట్ జనరేషన్. ఇలా పిచ్చోళ్ళలాగా ముద్ర కేవలం హిందూ హిందూ ఆలయాల పైన దాడులు జరిగితేనే, ఏదో ఒక చర్చ్ పైన రాయో లేకపోతే పక్కనున్న మసీద్ పైన రాయో పడితే మాత్రం అక్కడ పిచ్చోళ్ళు కనిపించరు. పిచ్చోళ్ళు చేసినా కూడా వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకు మాత్రం దీపు చంద్రదాస్ లాగా బయటికి తీసుకొచ్చి ఉల్టా టంగాయించి చంపేస్తారు. ఇది ప్రజెంట్ జరుగుతున్న సినారియో.